చందుర్తి మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు సరియైన భద్రత కల్పించాలని, పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని ఎంపీడీఓకు వినతి పత్రం అందించారు. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మల్యాల నరసయ్య మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె బాట పట్టిన సమయంలో ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సమయంలో గ్రామ పంచాయతీ కార్మికుల వద్దకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని, వారికి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని అన్నారు. దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించాలని, అలాగే ఈ గ్రామ పంచాయతీ కార్మికులలో చదువుకున్న కార్యదర్శి సహాయకులుగా నియమించాలని, గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు చెల్లించాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో మండల అధ్యక్షులు మామిడి నరేష్, వాసం కిరణ్ కుమార్, కొమ్ము చరణ్, లక్కీబాబు, రాములు, మల్యాల లచ్చయ్య, వజ్రవ, గంగచల, లక్ష్మి, లచ్చవ్వ పాల్గొన్నారు.
అక్కడ అడుగుతుంటే ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి మేము తెలియజేసేది, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఈ గ్రామ పంచాయతీ కార్మికులు ఎక్కడికక్కడ మండల కేంద్రాలలో సమ్మె చేసిన కాలంలో మరి మండల కార్యాలయాలకు వారి టెంట్ల దగ్గరికి వచ్చి మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామ పంచాయతీలో ఎదుర్కొంటున్నటువంటి కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కారం చేస్తాం, వారికి కనీస వేతనం 26,000 తగ్గకుండా ఇస్తామని చెప్పడం జరిగింది. వారికి ఉద్యోగ భద్రత, వారు పంచాయతీ కార్మికుడు ఎక్కడైతే చనిపోతే 10 లక్షల రూపాయలు తగ్గకుండా ఇస్తాం, ఇన్సూరెన్స్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి వయసు మీద పడి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా అన్ని గ్రామాలలో కారోబారుగా, బిల్ కలెక్టర్లుగా, మరి ఇక్కడ పంపు ఆపరేటర్లు కావచ్చు, స్వీపర్లు కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, చదువుకున్న వారందరూ కూడా ఉన్నారు. మరి వారిని సహాయ కార్యదర్శులుగా నియమించాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇప్పుడు చెప్తా ఉంది మళ్ళీ విఆర్ఏలు తీసుకుంటామని. మరి ఇలా చదువుకున్న వారు అందరూ కూడా ఉన్నారు. ప్రభుత్వం వీరిని గుర్తించి చదువుకున్న వాళ్ళనే ఆ విఆర్ఏ పోస్టులు కూడా నియమించాలనేది ఒక ప్రధానమైనటువంటి డిమాండు.